Sardar 2 గూఢచారి మళ్లీ వస్తున్నాడు. 2026 లక్ష్యంగా కార్తీ ఎపిక్ యాక్షన్ రైడ్. ఇక 2022లో PS Mithran దర్శకత్వంలో వచ్చిన సర్దార్ సినిమా ఎంతటి ఘన విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. ఒక పవర్ఫుల్ స్పై థ్రిల్లర్గా నీటి సమస్య నేపథ్యంలో వచ్చిన ఆ సినిమా కార్తిక్ కెరీర్లోనే మైలురాయిగా నిలిచింది. ఇప్పుడు దానికి సీక్వెల్గా Sardar 2 రాబోతుండడం, అది కూడా 2026లో గ్రాండ్ రిలీజ్ కానుండడంతో అభిమానులు అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఇక మొదటి భాగం ముగింపులోనే సీక్వెల్ ఉంటుందని మేకర్స్ హింట్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ దశలోనే ఉంది. 2024 జూలైలోనే ఈ ప్రాజెక్టు అధికారికంగా గ్రాండ్ పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది. ఇది కేవలం సీక్వెల్ మాత్రమే కాదు, మొదటి భాగం కంటే భారీ స్థాయిలో అంతర్జాతీయ ప్రమాణాలతో ఉండబోతోంది. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతోంది. ఇప్పటికే కొన్ని కీలకమైన యాక్షన్ షెడ్యూల్స్ పూర్తయ్యాయి. చిత్ర బృందం చెన్నై మరియు అజర్బైజాన్ వంటి విదేశీ ప్రాంతాల్లో కూడా షూటింగ్ ప్లాన్ చేసింది. మొదటి భాగానికి అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చిన జీవి ప్రకాష్ కుమార్ స్థానంలో ఈ సీక్వెల్ కోసం Yuvan Shankar Raja సంగీతం అందిస్తున్నారు. ఇది సినిమాపై మరింత ఆసక్తిని పెంచింది. ఈ సీక్వెల్లో నటీనటుల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ సినిమాలో Tollywood and Kollywood crazy beauty Malavika Mohanan heroine గా నటిస్తున్నట్టు సమాచారం. ఆమె పాత్ర కూడా చాలా పవర్ఫుల్ గా ఉంటుందని టాక్. ఈసారి సర్దార్ ను ఎదుర్కోవడానికి ఒక పవర్ఫుల్ విలన్ ను రంగంలోకి దింపుతున్నారు. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన రానుంది. ఇక సీనియర్ నటుడు Ashutosh Rana మరియు మరికొంతమంది ప్రముఖ నటులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఇది ఒక ఎపిక్ యాక్షన్ రైడ్ అని, గూఢచారిగా కార్తీ చేసే సాహసాలు నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని చిత్ర యూనిట్ ధీమా వ్యక్తం చేస్తోంది. సర్దార్ 2లో మన భారతీయ గూఢచారి అంతర్జాతీయ స్థాయిలో ఒక పెద్ద కుట్రను ఎలా ఛేదించాడు అనే అంశం చుట్టూ కథ తిరుగుతుంది. మొదటి భాగంలో తండ్రి కొడుకుగా కనిపించిన కార్తీ ఈసారి ఏ కొత్త వేషధారణలో కనిపిస్తాడో అన్నది పెద్ద సస్పెన్స్. అలాగే ఈ సినిమా కథ నేరుగా మొదటి భాగం ఎక్కడ ముగిసిందో అక్కడి నుంచే ప్రారంభం కాబోతుంది. మొత్తానికి Sardar 2 ఒక సెన్సేషనల్ రియాలిటీ. కార్తీ తన కెరీర్ లోనే అత్యంత భారీ బడ్జెట్ సినిమాతో సరికొత్త మిషన్ తో మన ముందుకు రాబోతున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా 2026లో బాక్సాఫీస్ దగ్గర సర్దార్ వేట ఖాయంగా కనిపిస్తోంది. గూఢచారిగా కార్తీ చేసే మ్యాజిక్ కోసం ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు.